హలో పిల్లలు, బాగున్నారా? నిన్న మనం ఎలుక విందు పాఠంలోని కొత్త పదాలను, వాటికి అర్థాలను, ఇంకా పాఠం యొక్క సారాంశాన్ని నేర్చుకున్నాం కదా. అందరూ చదువుకొచ్చుకున్నారా? ఓకే, అయితే ఈరోజు మనం పాఠం వెనకాల ఉన్న అభ్యసన కృత్యాలను చూద్దాం. నేను ఒక్కొక్క కృత్యంని మీకు ఎలా చేయాలో ముందుగా వివరిస్తాను, ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఉదాహరణ చూసి మిగతావి మీరు పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? అందరూ పేజ్ నెంబర్ ఎనభై నాలుగు తీసుకుని కూర్చోండి. తెలుగు పుస్తకంలో ఎలుక విందు పాఠంలోని పేజ్ నెంబర్ ఎనభై నాలుగు తీసుకుని కూర్చోండి. ఇక్కడ కింది భావాలను చదవండి. గేయంలోని గేయంలో వీటికి సంబంధించిన వాక్యాల కింద గీత గీయండి అనే ఒక ప్రక్రియ ఉంది మనకిక్కడ. కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యాలు ఆ వాక్యాల అర్థం వచ్చే విధంగా గేయంలో ఏ ఎక్కడ ఉన్నాయి, ఆ పా గేయంలోని పాదాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించాలి. మనం గేయం చదువుకున్నాం కదా, ఆ గేయ పాదాలకు అర్థం భావం వచ్చే వాక్యాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటికి ఏ ఏ అర్థం వచ్చే వాక్యము ఏ గేయ పాదమో చూసి దాని కింద గీత గీయాలన్నమాట. ఉదాహరణకి ఎలుకల ఇల్లు చాలా పెద్దగా ఉన్నది, ఎలుకల ఇల్లు చాలా పెద్దగా ఉన్నది అనే వాక్యం ఇచ్చారు మనకిక్కడ. మరి పాఠంలో ఈ అర్థం వచ్చే వాక్యం ఎక్కడ ఉంది మీరు వెతికి దాని కింద గీత గీయాలి. ఆలోచించండి, నిన్న మనం పాఠం విన్నాం కదా, ఎలుకల ఇల్లు చాలా పెద్దగా ఉన్నదనే అర్థం వచ్చిన లైన్ చెప్పండి ఎవరైనా. Okay, good. భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది అనే వాక్యము ఈ భావాన్ని మనకు ఇస్తుంది కాబట్టి ఆ వాక్యం కింద గీత గీయండి. ఈ విధంగా ఇందులో ఇచ్చిన ఐదు వాక్యాలకు కూడా మీరు ఆ భావం ఏ వాక్యం నుండి వస్తుందో చూసుకొని దాని కింద గీత గీయండి. ఒకసారి నేను చదువుతాను, వినండి. దాని కింద గీత మీరు ఎక్కడుందో వెతికి గీయండి. అన్నీ ఉన్న పిల్లికి ఎలుకను తినాలనిపించింది కదా. వాళ్ళమ్మ భోజనం వడ్డించినప్పుడు అన్ని కూరగాయలు, పప్పు, అన్ని రకాల పిండి వంటలు అన్నీ వడ్డించినప్పటికీ పిల్లికి ఎలుకను తినాలనిపించింది కదా. ఆ వాక్యం మన గేయంలో ఎక్కడ ఉందో చూసి మీరు కింద గీత గీయాలి.
చెప్పండి ఎవరైనా? గుడ్. అన్నిటికన్నా పిల్లికి ఎదుటనున్న ఎలుక పిల్ల రుచిగానున్నట్లు తోచే దాన్నే తినుటకు చూచే. ఈ వాక్యం కింద మీరు గీత గీయాల్సి ఉంటుంది. తర్వాత ఎలుక పిల్లిని విందుకు రమ్మన్నది కదా, విందుకు రమ్మని చెప్పింది కదా మొదట్లో. మరి ఆ భావం వచ్చే వాక్యం ఎక్కడుందో చూడండి, చూసి చెప్పండి. Good, correct. విందు చేతు నేడు నీవు రమ్మనన్నది అనే వాక్యం ఈ భావాన్ని మనకు ఇస్తుంది. అరిటాకులో అన్నం కూరలు వడ్డించింది. ఈ భావం వచ్చే వాక్యం ఎక్కడుందో వెతకండి, దాని కింద గీత గీయండి. గుడ్. అరిటాకు విస్తరిలో అన్నం వడ్డించారు. రైట్. పిల్లి ఒక పొదలో దాక్కున్నది. ఆ వాక్యం అర్థం వచ్చింది కదా, ఈ అర్థం ఇచ్చే వాక్యం ఎక్కడుందో గేయంలో చూడండి, చూడండి, వెతకండి. పిల్లిపోయి ఒక తీగల పొదలోపల చొచ్చెను. కరెక్ట్. ఈ విధంగా ఈ వాక్యాలన్నింటికీ మీరు ఈ భావాన్ని ఇచ్చే వాక్యాలను గేయంలో వెతికి గీత గీశారు కదా. మళ్ళీ మీరు నోట్బుక్లో కూడా రాసుకోండి. తర్వాత ఆలోచించి సొంతంగా రాయండి అని ఉంది కదా, కథలో తర్వాత ఏం జరిగిందో ఊహించి రాయండి అని ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మనం నిన్న చెప్పుకున్నాం కదా, మరి పిల్లి బయటకు రాగానే ఎలుకలన్నీ దానిపైకి దూకాయి కదా, ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో ఊహించి మీ ఊహకు అనుగుణంగా ఇక్కడ జవాబు రాయండి. ఆ తర్వాత ఎనభై ఐదో పేజీలో గేయ కథను మీ సొంత మాటల్లో రాయండి అని ఉంది. మనం చెప్పుకున్నాం కదా, అనగనగా ఒక ఊళ్ళో ఒక పిల్లి ఒక ఎలుక స్నేహంగా ఉండేవి. ఆ విధంగా కథను మీ సొంత మాటల్లో ఇక్కడ రాయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఇక్కడ పదజాలం అనే ఒక ప్రక్రియలో ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు మనకు. చూడండి, ఎలుక ఇంట్లో మనం చాలా వస్తువులను చూసాం కదా, ఏమేం వస్తువులు ఉన్నాయో మనందరం తెలుసుకున్నాం కదా. మరి మీ ఇండ్లలో కూడా కొన్ని వస్తువులు ఉంటాయి కదా, ఏ సరుకులు ఉంటాయి, వస్తువులు అవన్నీ ఉంటాయి కదా. మీ ఇండ్లలో ఎవరి ఇంట్లో ఏమున్నాయో అవి మీరు రాయాలి. ఉదాహరణకి ఇక్కడ వస్తువులు, సరుకులు, పిండి వంటలు, జంతువులు, వాటి అరుపులు అని మనకి ఇక్కడ పైన హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ వస్తువుల కింద ఇక్కడ రోకలి అని ఇవ్వడం జరిగింది కదా. ఆ రోకలి తర్వాత సరుకుల కింద బియ్యం అని ఇవ్వడం జరిగింది. మరి సరుకుల తర్వాత పిండి వంటలు ఉంది కదా, పిండి వంటలలో చక్కిలాలు. మరి జంతువులు వాటి అరుపులలో ఎలుకలు, ఎలుకలు ఎలా అరుస్తాయంట?
కీచ్ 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 సౌండ్ వస్తుంటుంది కదా, కీచ్ కీచ్ అని అరుస్తూ ఉంటాయి. అదేవిధంగా మీ ఇంట్లో రోకలి కాకుండా ఇంకా ఏ ఏ వస్తువులు ఉంటాయి వాటి పేర్లను ఈ రోకలి కాలంలో దాని కింద రాయండి. తర్వాత సరుకుల కింద బియ్యం ఉన్నాయి కదా ఎలుక ఎలుక వాళ్ళ ఇంట్లో, మరి మీ ఇంట్లో కూడా బియ్యం ఉంటాయి. ఇంకా బియ్యంతో పాటు చాలా సరుకులు ఉంటాయి కదా, ఆ సరుకుల్లో మీ ఇంట్లో ఏ ఏ సరుకులు ఉన్నాయి అనేది వాటి కింద ఎన్ని గీతలు ఉన్నాయో అన్ని సరుకులని మీరు రాయండి. తర్వాత చక్కిలాలు అనేటివి ఎలుక వాళ్ళ ఇంట్లో ఉన్నాయి పిండి వంటలలో. మరి మన ఇంట్లో మనమ్మ కూడా చాలా రకాల పిండి వంటలు చేస్తుంది కదా. మరి పిండి వంటలు ఎన్నో రకరకాలు చేసుకుంటుంటాం. వాళ్ళమ్మ చక్కిలాలు చేసింది, ఇంకా పూర్ణాలు అరిసెలు చేసింది కదా. ఇక్కడ చక్కిలాలు ఇచ్చారు. మీ అమ్మ కూడా చాలా రకాల పిండి వంటలు చేస్తుంది కదా, కొన్ని పిండి వంటలు మీ ఇంట్లో చేసుకునేటివి అక్కడ రాయండి. ఉదాహరణకి గారెలు, పోలేలు, బజ్జీలు ఇలాంటివన్నీ చేసుకుంటాం కదా. మీకు నచ్చినవి కానీ మీ అమ్మ చేసినవి కానీ అక్కడ రాయండి. తర్వాత ఎలుకలాగానే ఇంకా మనకు అరిచే జంతువుల అరుపులు మనకు తెలుసు కదా. కొన్ని జంతువుల పేర్లు మీ కింద రాసి, మీ చుట్టుపక్కల ఉండే జంతువుల పేర్లు రాసి వాటి అరుపులను గురించి పక్కన రాయండి. ఉదాహరణకి కుక్క ఉందనుకుందాం. కుక్క అని రాసి దాని ఎదురుగా కుక్క ఎలా అరుస్తుంది చెప్పండి? భౌ భౌ అంటుంది కదా, భౌ భౌ అని రాయండి. పిల్లి ఉంది, పిల్లి రాసి మ్యావ్ మ్యావ్ అని రాయండి. అలా ఈ పట్టికను పూరించండి. ఇక్కడ మళ్ళీ మనకి పదజాలం ప్రక్రియలో కొన్ని పదాల వరుసలను ఇచ్చారు. ఆ తర్వాత వచ్చే పదాన్ని మీరు ఊహించి రాయండి అన్నారు. చూడండి ఇక్కడ ఏ ఏ పదాలను ఇచ్చారు. మొదటి దాంట్లో విస్తరు, వంటకాలు, వడ్డన. ఆ తర్వాత ఏం పదం వస్తుందో మిమ్మల్ని ఊహించమని చెప్తున్నారు. మరి విస్తరు వేసుకుంటాం, తర్వాత అందులో వంటకాలన్నింటినీ వంటకాలన్నీ తెచ్చిపెట్టుకుంటాం, ఆ తర్వాత అందులో వడ్డించుకుంటాం. తర్వాత ఏం చేస్తాం ఊహించండి? తింటాం కదా, తినడం అని రాయాలి తర్వాత పదం. అలా మిగతా అన్నింటికి కూడా ఒక మూడు మూడు పదాలు మీకు ఇవ్వడం జరిగింది. వాటి తర్వాత ఏ పదం వస్తుందో ఊహించి మీరు రాయండి. రాస్తారు కదా పిల్లలు? ఓకే, మీరు ప్రయత్నం చేయండి. తెలియకపోతే మళ్ళీ నేను మీకు చెప్తాను. కానీ రెండవది చూడండి, పాలు, పెరుగు, వెన్న. మనం ముందుగా పాలు తీసుకొచ్చుకుంటాం. పాలు వేడి చేసి కాచినాక తర్వాత ఏమొస్తుంది? పెరుగు తయారు చేసుకుంటాం. పాల తర్వాత పెరుగులో నుండి చ చిలికితే వెన్న వస్తుంది. తర్వాత వెన్నను కాచినట్లయితే ఏమొస్తుంది చెప్పండి?
నెయ్యి వస్తుంది. కాబట్టి తర్వాత పదం ఏం చెప్పాలి? నెయ్యి అని మనం అక్కడ రాసుకోవాలి. తర్వాత చూడండి, వ్యవసాయం, ధాన్యం, సంత. వ్యవసాయం చేసిన తర్వాత ధాన్యం వస్తుంది. ధాన్యాన్ని తీసుకెళ్ళి సంతకు తీసుకెళ్తారు. అక్కడ సంతకు అమ్మడానికి తీసుకెళ్తారు. మరి ఏమొస్తుంది అమ్మిన తర్వాత మనకి? ఆ పదం ఇక్కడ మీరు రాయండి. ఆ తర్వాత వడ్లు, బియ్యం, పిండి అని ఇచ్చారు. వడ్లను తీసుకొస్తారు. వడ్లను మిల్లులో వేసిన తర్వాత మనకేమొస్తాయి? బియ్యం వస్తాయి. బియ్యంని పట్టిస్తే మళ్ళీ పిండి వస్తుంది. మరి పిండి నుండి ఏం చేసుకుంటాం మనము? ఆ పదం ఇక్కడ మీరు రాయండి. ఓకేనా పిల్లలు? ఈ విధంగా ఈ అభ్యాస కృత్యాలను మీరు పూర్తి చేస్తూ ఉండండి. అక్కడ ఇచ్చిన పదాలలో వేరువేరు అర్థాలు వచ్చేలా వాక్యాలు రాయండి అని ఉంది కదా. మనము పాఠంలో ఎలుక ఇల్లు భూమి అడుగులో ఉంది అని చెప్పుకున్నాం కదా. అడుగు అంటే కింద అని లోపల అని కూడా చెప్పుకున్నాం కదా. ఆ అడుగు పదాన్ని ఉపయోగించి మనకి ఇక్కడ రెండు వాక్యాలు ఇచ్చారు. ఒకసారి చూడండి వాటిని. రామును పెన్ను ఇవ్వమని అడుగు అంటే అర్థం ఏంటి ఇక్కడ? అడుగు అని అన్నాం. రాముని పెన్ను ఇవ్వమని అడుగు అంటే రాము దగ్గరికి వెళ్ళి పెన్ను ఇవ్వవా అని అడుగు అని చెప్తున్నాం. అడుగు అంటే అడగటం. ఇక్కడ మనకు అర్థం ఏంటి ఇక్కడ? అడగటం. మరి రెండవ వాక్యం చూడండి, మహాత్ముల అడుగు జాడల్లో నడవాలి. ఇక్కడ అడుగు కింద గీత గీసి ఉంది కదా. మహాత్ములు అంటే ఎవరు? గొప్పవాళ్ళు. వారి అడుగు జాడల్లో నడవాలి అంటే వారు నడిచిన తోవలోనే మనం కూడా నడవాలి. ఇక్కడ అడుగు అంటే వారి అడుగుల యొక్క జాడ, వారు నడిచిన పాదాల గుర్తులు. అడుగు అంటే ఇక్కడ పాదం అని అర్థం. వారు నడిచిన దారిలోనే మనము నడవాలి అని ఇక్కడ అర్థం. అంటే అడుగు అడుగు అంటే ఒకటేమో అడగడం, ఇంకొకటి అడుగున కింద ఉంది అని మనం పాఠంలో చెప్పుకున్నాం. మళ్ళీ ఇక్కడ మళ్ళీ అడుగు అంటే పాదం అని కూడా ఉంది వస్తుంది. అంటే ఒకే పదానికి మూడు వేరు వేరు రకాల అర్థాలు మనం ఇక్కడ గమనించడం జరిగింది. మన తెలుగు భాషలో ఈ విధంగా చాలా పదాలకు వేరే వేరే అర్థాలు ఉంటాయి. అయితే ఏ సందర్భంలో ఏ అర్థం మనకు వర్తిస్తుందో దాన్నే మనము వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పదాల యొక్క అర్థాలను గమనించి అది ఏ అర్థాన్ని ఇస్తుందో మీరు తెలుసుకోవాలి. ఈ విధంగా రెండు అర్థాలు మూడు అర్థాలు వచ్చే చాలా పదాలు ఉన్నాయి కదా. కొన్ని పదాలు మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటికి ఒక్కో అర్థంతో ఒక్కో వాక్యం మీరు ఇక్కడ రాయాలి. ఉదాహరణకి మొదటిది తేలు అనే పదం ఉంది. చెప్పండి పిల్లలు, తేలు అంటే ఏంటి? ఎవరికైనా తెలుసా తేలు అంటే?
తేలు అంటే తేలు కుడుతుంది కదా మనల్ని, ఒక పురుగు, విష పురుగు తేలు అంటే కదా. మరి అది కాకుండా తేలు అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, ఎవరైనా చెప్పగలరా? నేను చెప్తాను, ఒక ఉదాహరణ చెప్తాను, అప్పుడు మీరు అర్థం చెప్పండి. నేను ఒక ఆకును తెంపి నీటిలో వేశాను, ఏం జరుగుతుంది చెప్పండి? నీటిలో మునిగిపోతుందా? లేదు, గూడా తేలుతుంది. తేలు అంటే ఆకును నీటిలో వేసినప్పుడు తేలుతుంది కదా. తేలు అంటే పైననే ఉండడం, తేలడం అనే అర్థం కూడా ఉంది. తేలు అనే పదానికి ఇప్పుడు మనకు రెండు అర్థాలు తెలిసినాయి కదా. ఒకటి తేలడం, పైన తేలడం, ఇంకొకటి తేలు అనే ఒక విషపురుగు. ఈ విధంగా మరి తేలు అనే తేలడం అనే అర్థం వచ్చేట్టు ఒక వాక్యము, విషపురుగు అనే అర్థం వచ్చేట్టు ఇంకొక వాక్యం, రెండు వాక్యాలను మనం ఇక్కడ రాసుకోవాలి. ఈ ఒక్కదానికి నేను ఉదాహరణ నేను ఇస్తాను, మీరు కూడా మళ్ళీ ఇంకా వేరే విధంగా రాయడానికి ప్రయత్నం చేయండి. నీటిపై ఆకు తేలుతుంది, ఒక వాక్యం, తేలడం అనే అర్థం వచ్చింది ఇక్కడ. తర్వాత రెండవ వాక్యం, చీకటిలో వెళుతుంటే తేలు కుట్టింది. తేలు కరుస్తుంది కదా ఒక్కొక్కసారి చీకట్లో వెళ్తున్నప్పుడు కరిసింది అనే అర్థం అన్నమాట. ఇక్కడ రెండవ వాక్యంలో తేలు అంటే విషపురుగు అనే అర్థం వచ్చింది. మొదటి వాక్యంలో తేలు అంటే తేలడం అనే అర్థం వచ్చింది. ఈ విధంగా ఇక్కడ పెరుగు, కలుగు, తెలుపు, చెప్పు, ఈ మిగతా పదాలు కూడా ఉన్నాయి కదా. ఈ పదాలకు మీరు వాక్యాలు సొంతంగా రాయడానికి ప్రయత్నం చేయండి. నేను అర్థం చెప్తాను మీకు, ఆ అర్థాన్ని బట్టి మీరు వాక్యం తయారు చేసుకోండి. పెరుగు, పెరుగు అంటే ఏంటి చెప్పండి? పెరుగు పెరగడం అంటే పెద్దగా పెరగడం. ఇంకొకటి పెరుగు అంటే పెరుగన్నం తింటాం కదా రోజు మనం, ఈ పెరుగన్నం. మరి పెరుగన్నము, పెరుగు అనే అర్థం వచ్చేట్టు ఒక వాక్యం, పెరగడం అనే అర్థం వచ్చేట్టు ఇంకొక వాక్యం మీరు రాయండి. తర్వాత కలుగు, కలుగు అంటే ఎలుక ఇల్లు అనేది ఒక అర్థం. కలుగులోకి వెళ్ళిపోయినాయి అని అంటారు కదా, ఎలుకలే కాకుండా అంత మడుగులాగా కూడా ఇట్లా కలుగు రంధ్రాలలాగా ఉంటుంది కదా, అది అది ఒక అర్థం. ఇంకొకటి కలగడం, బాగా సంతోషం కలగడం, డబ్బు కలగడం, అవన్నీ ఉంటాయి కదా, అది ఒక అర్థం. ఆ రెండు వాక్యాలు మీరు రాయడానికి ప్రయత్నం చేయండి.
తర్వాతది తెలుపు. తెలుపు అంటే తెల్లని రంగు అని ఒక అర్థం. తెలుపు అంటే చెప్పు అనేది, తెలపడం అనేది, తెలపగలం, తెలుపుతాం కదా మనం, మన భావాలను తెలపడం, చెప్పడం అనేది ఒక అర్థం. ఆ రెండు అర్థాలు వచ్చేట్టు మీరు వాక్యాలు రాయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత చెప్పు అంటే చెప్పు, నీకు ఏమనిపిస్తుందో చెప్పు అని అవతల వాళ్ళని అడుగుతాం కదా, నీ పేరేంటో చెప్పు అని కానీ అలా చెప్పడం, చెప్పు అని అడగడం అనేది ఒక అర్థం. ఇంకా చెప్పు, చెప్పులు ఉంటాయి కదా, చెప్పులు అనే ఒక అర్థం ఉంది. రెండు అర్థాలకు రెండు వాక్యాలను మీరు ఇక్కడ రాయండి. తర్వాత మనకు ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాం అనే ఒక ప్రక్రియ ఉంది చూడండి పిల్లలు. మన భాష గురించి, మన భాషలో ఉన్న వ్యాకరణాంశాలను గురించి మనము క్షుణ్ణంగా నేర్చుకుంటేనే మనకు భాషా జ్ఞానం అనేది పెరుగుతుంది, భాష మీద పట్టు వస్తుంది. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది, చదవండి. మా ఊరు రామాపురం, నేను రేపు ఊరికి వెళతాను. ఈ రెండు వాక్యాలలో కూడా చివరగా ఏముంది? ఒక చుక్క ఉంది. ఈ చుక్కను మనము బిందువు అని అంటాం. మన తెలుగు భాషలో బిందువు అంటాం. ఇంగ్లీష్లో అయితే ఫుల్ స్టాప్ అంటాం కదా, మరి తెలుగులో బిందువు అంటాం. ఒక వాక్యం పూర్తయినప్పుడు దాని తర్వాత మనం ఫుల్ స్టాప్ని, బిందువుని, చుక్కని పెట్టాలి. అయితే ఇలాంటి చుక్కను వాక్యాంత బిందువు అని మన తెలుగులో అంటారు. మరి ఈ విధంగా మనం ఏదైనా స పాఠ్య సారాంశం రాస్తున్నప్పుడు కానీ, చిన్న కథను రాస్తున్నప్పుడు కానీ ఒక్కొక్క వాక్యం పూర్తి అవ్వగానే దాని చివరన చుక్క పెట్టుకోవడం అనేది ఖచ్చితంగా పాటించాల్సిన నియమం. మనం ఇంతకు ముందు పాఠంలోనే ఇంతకు ముందు పాఠాల్లోనే మనం ఈ బిందువుని గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాను అంతే. అయితే ఈ చుక్క కాకుండా, బిందువు కాకుండా మనకి మన తెలుగు పాఠం చదువుతున్నప్పుడు ఇంకొక గుర్తు మనకి కనిపిస్తూ ఉంటుంది. దీని గురించి మనము చూద్దాం. చూడండి ఇక్కడ దీన్ని ఏమంటాం మనము, ఎవరికైనా తెలుసా?
కామా. గుడ్, కామా అంటాం. అయితే మరి బిందువు పెట్టినప్పుడు మనం చదివేటప్పుడు కొంచెం విరామం తీసుకుంటాం. మరి ఈ కామా పెట్టినప్పుడు కూడా ఇంకా కొంచెం తక్కువ విరామం, అంటే బిందువు కం బిందువు దగ్గర ఆగిన కంటే తక్కువసేపు ఆగాలన్నమాట. ఈ కామా పెట్టినప్పుడు ఆగి చదవాలి. ఉదాహరణకి ఇక్కడ చూడండి, పూజిత, రోజీ, ఇక్బాల్ పరుగు పరుగున బస్సు దగ్గరకు వచ్చారు. వచ్చారు అన్న దగ్గర బిందువు ఉంది, అక్కడ మనం ఎక్కువసేపు ఆగుతున్నాం. మరి రోజీ, ఇక్బాల్ అనే దగ్గర కొంచెమే సేపు ఆగినాం కదా. పూజిత, రోజీ, ఇక్బాల్ అని ఇలా కలిపి చదవకుండా పూజిత, రోజీ, ఇక్బాల్ ఇలా ఆ పేర్ల మధ్యలో కొద్దిసేపు మనం విరామం ఇచ్చాం కదా, అక్కడ అలా కొద్దిసేపు విరామం ఇవ్వాల్సిన స్థలంలో ఈ కామాని మనం ఉంచాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎక్కడైతే కామా ఉంచాలో అక్కడ కొద్దిసేపు విరామం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ ఇక్కడ ఇచ్చిన వాక్యాలలో ఎక్కడ మీరు ఆగుతూ చదువుతున్నారో అక్కడ కామాలను పెడుతూ, ఎక్కడ ఎక్కువసేపు ఆగుతున్నారో, పూర్తిగా ఆగినరో అక్కడ బిందువును పెడుతూ ఈ వాక్యాలను తిరిగి మీరు రాయవలసి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ ఈ ఎనభై ఏడవ పేజీలో ఉన్న వాక్యాలలో బిందువును మరియు కామాలను సరి అయిన చోట ఉంచి రాయండి. ఇంతకు ముందు పాఠంలో కూడా మనం తెలుసుకున్నాం ఈ విషయము. ఇప్పుడు మీరు దాన్ని అనుసరించి ఇక్కడ రాయండి. ఉదాహరణకు చూడండి, ఒకటోది, తోటలో పూల మొక్కలు, సీతాకోక చిలుకలు, పక్షులు ఉన్నాయి. ఉన్నాయి దగ్గర మనం పూర్తిగా ఆగాం కాబట్టి అక్కడ బిందువుని, తోటలో పూల మొక్కలు, సీతాకోక చిలుకలు, పక్షులు ఉన్నాయి అన్నాం. అంటే పూల మొక్కలు దగ్గర కొద్దిసేపు ఆగాం, సీతాకోక చిలుకలు అయిన తర్వాత కొద్దిసేపు ఆగాం కాబట్టి అక్కడ కామాని మనం ఉంచాలి. ఈ విధంగా కామాను బిందువును ఉంచుతూ ఈ వాక్యాలను పూర్తి చేయండి. ఓకేనా పిల్లలు? ఈ అభ్యసన కృత్యాలన్నీ కూడా మీరు ఈ విధంగా సొంతంగా చేస్తూ భాషపైన ఇంకా పూర్తి అవగాహనని పెంచుకోండి. చూడండి పిల్లలు, మనము ఈ అభ్యసన కృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకున్నాం కదా. తర్వాత మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, అవేంటో చూడండి. మనకు పిల్లి, ఎలు ఎలుక ఈ రెండు జంతువులు మనం పాఠంలో చూసాం కదా. ఈ పిల్లి ఎలుకల యొక్క మాస్కులు, మీరు మాస్క్ వేసుకుంటారు కదా, ఈ మాస్కులను కలర్ పేపర్స్తో కానీ చార్ట్తో కానీ అట్ట ముక్కలతో కానీ తయారు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరు చక్కగా తయారు చేస్తారో వాళ్ళకి ఎక్కువ మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకి చూడండి, ఇది ఏం మాస్క్ చెప్పండి?
పిల్లి. ఇదే విధంగా మీరు ఇంతకంటే బాగా కూడా మీరు చేయగలుగుతారు నాకు తెలుసు. పిల్లి మాస్క్ని, ఎలుక మాస్క్ని తయారు చేసి రంగులు వేసుకుని రండి. తర్వాత మీ పాఠశాలలోని గ్రంథాలయంలో చాలా పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాలలో ఎలుక పిల్లికి సంబంధించిన కథలు చాలా ఉంటాయి. ఆ కథలన్నీ చదివి మీరు మీ డైరీలో ఆ కథల గురించి రాయండి. ఏ కథ నుండి మీరు ఏ విషయాన్ని నేర్చుకున్నారనే దాన్ని కూడా రాయండి. ఓకేనా పిల్లలు? పూర్తిగా ఈ పాఠ్యాంశంలోని అన్ని అంశాలను గురించి మీరు అవగాహనను పెంపొందించుకుంటున్నారని అనుకుంటున్నాను. తర్వాత మీరు అన్ని కృత్యాలు పూర్తి చేసిన తర్వాత ఎనభై ఏడవ పేజీలో నేను ఇవి చేయగలనా అనే ఒక కృత్యం ఉంది. అది చదువుకొని మీరు ఏది చేయగలరో దానికి అవును అని, చేయలేకపోతే కాదు అని మార్క్ చేయండి. మరో పాఠంతో మళ్ళీ కలుద్దాం.